మునగాకుతో ఎలా తాలింపు చేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఉట్టిదే తినేస్తారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇంత బాగుంది, ఇన్ని రోజులు మిస్ అయ్యాము అని తప్పకుండా ఫీల్ అవుతారనమాట. మునగాకు ఎందుకు అంటే మునగాకులో చాలా రకాల పోషకాలు ఉన్నాయి. విటమిన్స్, మినరల్స్, ఫైబర్, కాల్షియం అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. కంప్లీట్ ఫుడ్ అని చెప్పచ్చు. కాబట్టి మునగాకుని వారానికి రెండు సార్లు తీసుకోవడానికి ట్రై చేయండి. మన శరీరానికి అవసరమైన అన్ని పోషక విలువలు కూడా ఉంటాయి. ఈ మునగాకు కందిపప్పు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇందుకోసం మనం మునగాకుని కడిగి ఒలిచి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కందిపప్పును కూడా తీసుకొని నానబెట్టుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. ముక్కాలు భాగం ఉడికిన తర్వాత ఇందులో మనం మునగాకును కూడా వేసేయాలి. దీనికి కొలతలు ఏమీ లేవు. కందిపప్పు మునగాకు అనేది మన ఇష్టం అనమాట. మీరు తినే క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువలు అంటూ ఏం లేదు. తర్వాత ఇందులో కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే కొంచెం తక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. తర్వాత మనం కందిపప్పు పైకి వచ్చేలాగా, మునగాకు కిందకి వచ్చేలాగా ఒకసారి ఇలా పైకి కిందకి అనుకుంటే ఇలా వచ్చేసింది అనమాట. తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచి ఉడికించుకుంటే ఈ మునగాకు పప్పు నీళ్లు అన్నీ ఇంకిపోయి కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. తర్వాత దించి పక్కన ఉంచుకొని స్టవ్ పైన బాండ్లు పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయ, ఇంకా ఉప్పు మిరపకాయలు ఇవన్నీ పోపులో వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ మునగాకును కూడా వేసుకోవాలి. పోపులో ఈ ఉప్పు మిరపకాయలు వేయడం వల్ల దాని టేస్ట్, ఫ్లేవర్ కూడా మునగాకుకు పట్టి టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. ఈ పోపులోనే కొద్దిగా పసుపు వేసేసి మునగాకును కూడా వేసేసుకోవాలి. అలా టూ మినిట్స్ అలా ఫ్రై చేసి దానికి ఉండే చెమ్మ మొత్తం ఇంకిపోతుంది. తర్వాత దించుకునే ముందు కొద్దిగా మీకు టేస్ట్కి తగ్గ కారం చల్లుకొని కొంచెంసేపు ఎలా ఫ్రై చేసేస్తే టేస్టీ టేస్టీ మునగాకు కందిపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. మన సూపర్ సరిత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేకాదంటే మన ఛానల్లో మునగాకు తాలింపు ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు, అది కూడా ఉంది. ఇంకా మునక్కాయ ఫ్రై, మునక్కాయతో వెరైటీస్ కూడా ఉన్నాయి. మన ఛానల్లో హెల్దీ వంటలు, హెల్త్ టిప్స్, కిచెన్ టిప్స్, పూజలు, స్టోరీస్, ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ ఉంటాయి. తప్పకుండా చూడండి.